చెత్త వచ్చింది బుజ్జి, చెత్త వచ్చింది.
డోర్ తీసిందని వచ్చిండు, చేస్తే వచ్చిన.
మా అమ్మ అయితే దెబ్బలు చచ్చిపోయాడు.
ఈ అబ్బాయి పాప నిద్ర కూడా లేవాల, లేపుకొని వచ్చిన.
నేను ఆరు గంటల నుంచి ఫోన్ వస్తుంది, వండుకోనా.
నమస్తే అండి, మేము వినాయక మెస్ నుంచి మాట్లాడుతున్నాం.
మళ్ళీ తర్వాత సైలెంట్ ఉంటుంది, మా పాప లేస్తుంది అని నేను సైలెంట్గా ఉంటాను.
దొంగ పడ్డాడండి మెస్లో, కానీ ఏం పోలేదని ఒకసారి చెప్పాలని. ఏం ఇల్లంతా తిరిగాడు, గల్లా చూస్తాడు, అన్నీ చూస్తాడు.
మళ్ళీ తిట్టిపోతుంది తెలుసా వాడు, ఒక్క రూపాయి ఇస్తలేవని, ఒక్క రూపాయి కూడా లేవని చెప్పి.
ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఏమీ దొరకలేదు. వంటగదిలోకి రాలే కదా ఇంకా.
రాలే.
గేట్ దగ్గర కనిపించిండా?
కనిపించింది, గేట్కెళ్ళి వచ్చిండు ఫస్ట్.
ఇంకా చేస్తుంది.
ఇప్పుడు వచ్చింది కిచెన్.
ఏం తీయలేదులే, లేదు
ఏమో తల్లి,
ఏమైంది?
తీయలే. చూడు
చిట్టి పైసలు ఉంటాయి డబ్బాలలో ఆడ ఉంటాయి నా కిచెన్ లా.
పెట్టకండి ఇప్పటి నుంచి ఇంకా.
స్విచ్ చేసిండే, స్విచ్ చేసిండు. అరే మాకు కనిపించింది, ఆడ ఏం తీయలేదురా.
మీరు చూసుకోండి దా, ఈడ ఏం పెట్టకండి పైసలు.
ఓ తిడతాడు చూడు, ఇప్పుడు తిడతాడు చూడు.
ఏమో చూడనైతే చూడాలి కదా అది అట్లా అని.
ఆ,
మీ అదృష్టం
వామ్మో, మీ అదృష్టం.
అదే లేకపోతే అది కంట్లో పట్టుంటే తీసుకోబోతుండే.
ఆ టైం బా ఆ టైం బాగాలేదు అంతే.
ఆడ స్విచ్ చేసిండు ఆడు. ఇటా మిస్ అవుతావు రా నువ్వు.
లైట్ వేసేసిండు.
అగో అగో ఎట్లా తిడతాడు.
అగో చూడు, అగో బూతలేదు ఇటుంటే.
తిట్టిండు వాడు.
ఒక్క రూపాయి లేదు.
అగ్గో
ఏదరా స్వామి నీ బతుకు.
ఓ కట్టి పెట్టిన నీకోసం వస్తావా నేను?
మళ్ళీ ఈడొచ్చి తిడతాడు చూడు.
అవి వాడి పైసలు వచ్చినా జేబులో పెట్టుకొని వానికి వస్తా, ఏ సామాన్ కొంచెం రానికి రాదు.
ఇక ఈడికి వస్తాయి కదా, ఈడికి వచ్చి కూడా ఒక్క రూపాయి లేదంటాడు.
ఇంకేం దొరుకుతుంది నీకు? వాటర్ తాగు దుబ్బకొన.
బాటిల్ కూడా తీసుకుంటాడు.
ఫ్రిడ్జ్ ఎత్తుకుతాడు.
ఏ
ఫ్రిడ్జ్ కూడా ఎత్తికినా?
ఫ్రిడ్జ్ తీసిండు చూడు ఇప్పుడు. అంత రాడు ఒక్క దెబ్బేస్తే మనం ఉంటామే.
బాగానే పట్టుకున్నాడు. రాడు ఉంది చేతిలో.
అగో ఇట్లా పట్టుకుని
వీడు దొంగనే రాధిక ఖచ్చితంగా.
ఇక బాటిల్ తీసుకుంటాడు.
అవన్నీ అంత ప్లాన్ మీద చెయ్యరు ఎవరు.
అగో చూడు చూడు చూడు, బాటిల్ తీసిండు, అది ఒక్కటి తీసుకుంటున్నా అని చెప్తుండు.
ఇంకేం లేదు.
డబ్బులు అయితే లేవు, ఇది ఒక్కటి తీసుకున్నా అని చెప్తుండు.
మళ్ళా పోతా, మళ్ళీ వస్తాడు వీడు.
మళ్ళీ వస్తాడు దానికి కూడా ఎందుకని ఇరవై రూపాయలు పెట్టి పోతాడు. ఆగా.
ఇనుప రాడు పెట్టుకున్నాడు.
ఇస్తున్నా అని చెప్తుండు.
ఏ ఉన్నాయా? ఇరవై రూపాయలు ఉన్నాయి.
అవును, వీటి మీద వీటి ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
ఉండయి.
అంత ఫింగర్ ప్రింట్ల వరకు ఎందుకండి వదిన?
అది లేకుండా
ఆహా, ముందు వాడింటాడు కదా.
ఆ?
అలా
అరే అంతకుముందు ఇరవై రూపాయలు అయితే పెట్టుకొని ఉంటాడు కదా, పర్సులో ఇరవై రూపాయలు పెట్టుకునేది అయితే వాడే కదా.
ఆడ గ్లౌజ్ వాడు గ్లౌజులు వేసుకున్నాడుగా. మన పోలీసులు అంత బాగా చేస్తే ఇంటికి వస్తారు కానీ మర్డర్ కేసుని అంత పరిశీలించారు.
మళ్ళా దండం పెట్టేసి పెట్టేసినా చూసుకో.
బాటిల్ పైసలు పెట్టేసిన చూసుకోని బాటిల్ చూపేసి పెట్టిపోతాడు.
టవల్ రోడ్ మీద వేసినట్టున్నా సువర్ణక తెచ్చేసింది ఆమె. అడగాల వచ్చినాక.
అట్లా పోతుంది చూడు.